మాజీ ముఖ్యమంత్రి వర్యులు, దివంగత నేత, మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకున్నాము. ఈరోజు వైఎస్ రాజశేఖర విగ్రహం కాడ పూలమాల వేసి ఘనంగా వైఎస్ రాజశేఖర విగ్రహం కాడ పూలమాల వేసి మళ్ళా వీడికి హాస్పిటల్ దగ్గరికి వచ్చి రోగులకు, బాలింతలకు, ముసలి వాళ్లకు ఈరోజు భోజన సౌకర్యము వైఎస్ఆర్సీ పార్టీ తరఫున ఈరోజు చేయడం జరిగింది. అదే కాకుండా పండ్లు, బ్రెడ్లు అని పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు భారతదేశానికి వెన్నెముక అయిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాడు. ఈరోజు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారిని ఆసరాగా తీసుకొని ఆయన చేసిన పనులను ఈరోజు వాళ్ళు కూడా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి మన